నాకు అర్థమైన నిజం, మనం ఒకరికి ఏమైనా సజెషన్స్ ఇచ్చినా సరే, అలా కాదు ఇలాగా అని మనం చెప్పినప్పుడు అది బయట వాళ్ళకి కాదు, మన వాళ్ళకే, మన ఇంట్లో వాళ్ళకే. మనం ఏదైనా చెప్పినప్పుడు వాళ్ళు చెప్పారు అనే పదం కాకుండా తిట్టారు, నన్ను తిడుతున్నారు అనే పదం వాడారంటే వాళ్ళు చాలా ప్రమాదకరమైన మనుషులని మనం గుర్తించాల్సి ఉంటుంది. ఎందుకంటే మనతో అన్నీ విన్నట్టు మాట్లాడినట్టు మామూలుగా ఉండడం, సమాజంలో బయట వాళ్ళ దగ్గర వాళ్ళ యొక్క చేతకానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు చేసే పనులను, మోసాలు, మాయల్ని బయట వాళ్ళకి తెలియకుండా చేయడానికి వీళ్ళని అడ్డంగా పెట్టుకుని వాడుకుంటూ ఉంటారని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎవరైనా సరే మనతో సన్నిహితంగా ఉండే వాళ్ళ గురించి ఉద్దేశించింది ఈ విషయం. చాలా ప్రమాదకరమైన వాళ్ళు, మనతో ఏమీ మాట్లాడరు, ఏమీ అనరు, మన ముందు చాలా సౌమ్యంగా ఉన్నట్టు, ఏమీ మాట్లాడినట్టు, నేనేమీ అనలేదు కదా అనేటట్లు ప్రవర్తిస్తుంటారు. కానీ బయట మనల్ని శుభ్రంగా ఉతికేసి, పిండేసి, ఆరేసి మనకు రెండు క్లిప్పులు కూడా పెడతారు ఎక్కడికి పారిపోకుండా. ఎంత దుర్మార్గమైన ఆలోచన విధానంలో ఉంటారంటే మనుషులు, రక్త సంబంధాలతో పని లేదు, వాటితో అయ్యో అనే ఆలోచన ఉండదు. పోనీ ఇదంతా వద్దు, భగవంతుడు ఉన్నాడు, చూస్తున్నాడు, మంచి చెడు తెలిసిన వాడు ఒకడు ఎంచుతుంటాడు పైన అనే భయం కూడా ఉండదు. ఆఖరికి ఉపయోగపడకపోతే భగవంతుణ్ణి నీకింతకాలం పూజలు చేశాను, దండం పెట్టాను, నువ్వు నాకు ఇచ్చే నువ్వు నాకేమిచ్చావు అని అడుగుతారు. అసలు విషయం ఏమిటంటే అశాశ్వతమైన పసుపు కుంకాలు పువ్వులతో పూజ చేయడం అంటే అర్థం, అవి వాటి జీవిత కాలంలో భగవంతుడు పాదాలు చెంతకు చేరి వాటి జన్మని సార్థకం చేసుకున్నాయి అని మనం అర్థం చేసుకోవడానికి బదులు పూజలు చేయొద్దు, ఇది చెయ్యొద్దు, అది చేయొద్దు అంటున్నారు. నీ మనసుని నీ జీవిత కాలంలో ఆయన పాదాల దగ్గర ఎప్పుడు పెడతావు అనే అర్థం తప్ప మిగిలిన అపార్థాలన్నీ వస్తూ ఉంటాయి. నిజంగా ఇంత ప్రతి ఒక్కళ్ళతోనూ బాధ్యతగా ఉండు, ఎవరిని గుండెల్లో హృదయంలో తీసుకోకు అనే గురువుగారులు చెప్పిన మాటలు నాకు చాలా నచ్చాయి. జీవితంలో మనం సముద్రంలో పడవ పడవలో ప్రయాణం చేస్తున్నామంటే ఇంతమంది ఆలోచనల పైన మనం అయితే పడవలా వెళ్ళాలి, లేదంటే ఎంత మునిగినా ఎంత ముంచినా మునగని ధర్మాకోల్లా ఉండాలి, తేలుతూనే ఉండాలి. అది ఆయన కృప, మనం ఆయన మీద చూపించే నమ్మకం, మనం ఎప్పుడు ఆయన తలుచుకోవడం వల్లే సాధ్యమవుతుంది. ఓం శ్రీ గురు రమణ.